KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.
Nellore జిల్లా బుచ్చి టౌన్ లో నవశకానికి నాంది పలికి నిష్ణాతులైన ఆర్కిటెక్చర్స్ తో లగ్జరీ ఇంటీరియర్ డిజైన్స్ తో ఇండిపెండెంట్ హౌస్ రూపకల్పన. ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్. 5 నిమిషాల వ్యవధిలో స్కూల్స్, హాస్పిటల్స్, హైవే రోడ్స్. అంజనాద్రి నగర్ లో ప్రసాద్ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారు 100% వాస్తు, సంపూర్ణ వెలుతురు, ఎక్స్క్లూజివ్ ఇంటీరియర్ డిజైన్ తో విశాలమైన hall, fully furnished double bedroom with attached toilets, పూర్తి ఫెసిలిటీస్ కలిగిన కిచెన్ రూమ్, గేటెడ్ కమ్యూనిటీతో ఇండిపెండెంట్ హౌస్, బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. బుకింగ్ కొరకు Prasad builders and developers, back side of KM hospital, Anjanadri Nagar, Buchireddypalem.
అందరికీ నమస్కారం. బుచ్చి మండల ప్రజానీకానికి ముందుగా భోగి మరియు సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు బుచ్చి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నన్ను నియమించిన మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను నాకు అప్పగించిన దీన్ని వమ్ము చేయకుండా, ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి నా వంతు కృషి చేసి పార్టీని మరింత బలోపేతం చేసి 2029లో మన పార్టీ విజయడంకా మోగేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి మనం చేసుకుంటూ మరొక్కసారి మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో శ్రీ గంగా స్వీట్స్ అండ్ బేకరీ వారు అందిస్తున్న బంపర్ ఆఫర్స్. 1 కేజీ కేకు కొన్నవారికి అర కేజీ కేకు ఉచితం. కేజీ స్పెషల్ నేతి కోవా స్వీట్స్ కొన్నవారికి అర కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. అర కేజీ స్పెషల్ నేతి కోవా స్వీట్స్ కొన్నవారికి పావు కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. 1 కేజీ డాల్డా స్వీట్స్ కొన్నవారికి అర కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. అర కేజీ డాల్డా స్వీట్స్ కొన్నవారికి పావు కేజీ డాల్డా స్వీట్స్ ఉచితం. ఈ అవకాశం డిసెంబర్ 27 నుండి జనవరి 1వ తేదీ వరకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. న్యూ ఇయర్ పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.